హాయ్ ఎవ్రీవన్, త్వరలో ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి ఎగ్జామ్ జరగనుంది. దానికోసం ఏం చదవాలి, ఎలా చదవాలని చాలామంది అడుగుతున్నారండి. మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. మనకు తెలిసింది ఏంటంటే అందరికీ జనరల్ నాలెడ్జ్ ఫార్టీ మార్క్స్కి కామన్గా ఉంది. కొంతమందికి జనరల్ ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్ ఉందండి. మరికొన్ని పోస్టులకైతే జనరల్ ఇంగ్లీష్ పది మార్కులు, మెంటల్ ఎబిలిటీ ముప్పై మార్కులకి ఉంది. ఈ వీడియోలో అన్ని పోస్టులకు కామన్గా ఉన్న జనరల్ నాలెడ్జ్ని మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది డిస్కస్ చేద్దామండి. ముందుగా మనకి జనరల్ నాలెడ్జ్ అనగానే మనకి కరెంట్ అఫైర్స్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఓల్డ్ పేపర్ని అబ్జర్వ్ చేసినట్లయితే నేషనల్ కరెంట్ అఫైర్స్ మీద తొమ్మిది బిట్స్ అండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ మీద ఐదు బిట్లు రావడం అనేది జరిగింది. సో నేషనల్ కరెంట్ అఫైర్స్లో మనం ముఖ్యంగా చూడాల్సింది సైన్స్ అండ్ టెక్నాలజీ అండి. అదేవిధంగా డిఫెన్స్, డిఫెన్స్లో వస్తున్న కొత్త పోకడలు ఏంటి, అదేవిధంగా అవార్డ్స్ అండి. ఎక్కువగా అవార్డ్స్ మీద కూడా మనం కరెంట్ అఫైర్స్లో క్వశ్చన్స్ చూస్తున్నాం. అండ్ ప్రధాని మోడీ ఇనాగరేషన్స్ ఏమన్నా ప్రారంభోత్సవాలు చేశారా అదొకటి. అండ్ మన ఇండియా యొక్క లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటి, ఏమేమి డెవలప్ అవుతున్నాయి, ఇక స్పోర్ట్స్, ఇవన్నీ కూడా మనం నేషనల్లో చూసుకోవాల్సిన అంశాలండి. ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ పథకాల మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ ఉంటాయండి. పథకాలతో పాటు మన ఆంధ్రప్రదేశ్లో లేటెస్ట్గా డెవలప్మెంట్స్ ఏమున్నాయి అంటే ఏ ఏ సంస్థలు మన మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయి, అలాగే పాలసీస్ మన ఆంధ్రప్రదేశ్ లేటెస్ట్గా నాలుగో ఐదో పాలసీస్ని తీసుకొచ్చింది, ఇవన్నీ మనం ఎక్కువగా కవర్ చేయాల్సి ఉంటుందండి. And next Indian art and culture అండి. ఈ ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి లాస్ట్ పేపర్లో ఎయిట్ బిట్స్ వరకు వచ్చినాయండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇక్కడ మీకు కనపడుతున్న బుక్కే మనకి one of the best book అండి, Indian art and culture, Nitin Singhania అంటే రాశారండి. దీంతోపాటు మనకి తెలు అకాడమీ అండి, అకాడమీ కాదు యాక్చువల్ ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి an introduction to Indian art అనే బుక్ ఒకటి మనకి చాలా ఇంపార్టెంట్ బుక్ అండి. మనం ఆ రెండు ప్రిపేర్ అవ్వాలి. అలాగే మన ఛానల్లో ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ మీద ఒక ఫిఫ్టీ ఎంసీక్యూ ఆల్రెడీ చేసున్నామండి. మరొక వీడియో రేపు మేము అప్లోడ్ చేయాలనుకుంటున్నాం. మేము ఇక్కడ అందించే బిట్స్ అన్నీ కూడా ఏదో ఒక ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్నే మేము ఇక్కడ తీసుకుని మీకు ఫ్రేమ్ చేసి ఇస్తున్నామండి. మీకు చాలా యూజ్ అవుతాయి, కంపల్సరీ చూడండి. ఈ Indian art and culture dance and మ్యూజిక్లో భాగంగా ఫస్ట్గా మనం వాస్తుకళ, అది ఆర్కిటెక్చర్ సంబంధించి మెటీరియల్ మ్యాటర్ గ్యాదర్ చేసి చూసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి శిల్పకళ అండి, శిల్పాలకు సంబంధించి ఈ మ్యాటర్ అంతా ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ భారతీయ చిత్రకళ అండి, పెయింటింగ్స్కి సంబంధించి. అలాగే మ్యూజిక్ అండి, సంగీతానికి సంబంధించి ప్రముఖ కళాకారులు ఎవరు, ఇలా డ్యాన్సెస్ అండి, ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ డ్యాన్సెస్ చేస్తారో అటువంటివి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వివిధ పండగలు, ఇటువంటివన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుందండి.
ఇక నెక్స్ట్ ఇండియన్ హిస్టరీకి వచ్చేసరికి అండి, మనకి లాస్ట్ పేపర్ అబ్జర్వ్ చేసినట్లయితే ఒక four marks to five marks మధ్యలో వచ్చాయండి. మీరు దీనికోసం ఎక్కువగా ఆధునిక భారతదేశ చరిత్ర చూసుకోండి. అంటే స్వాతంత్రోద్యమం ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోండి. అంటే వందే మాతర ఉద్యమ సమయంలో మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలు కానీ, బిపిన్ చంద్రపాల్ గారి పర్యటన, ఇవన్నీ జాగ్రత్తగా చదువుకోవాలండి. అదేవిధంగా మనకి శాసన ఉల్లంఘన ఉద్యమం సమయంలో జరిగిన ఇంపార్టెంట్ సంఘటనలు ఏంటి, చీరాల పేరాల ఉద్యమం, ఇటువంటివన్నీ అలా మొదలుకొని మనం మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు వరకు మనకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆమర నిరాహార దీక్ష, ఇవన్నీ విషయాలు మనం హిస్టరీలో చదువుకుంటామండి. ఇవన్నీ మనకి మార్క్స్ తక్కువగా వస్తున్నాయి కాబట్టి ఫోర్ మార్క్సే ఫోర్ బిట్సే వస్తున్నాయి కాబట్టి కొంత బ్రీఫ్గా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ హిస్టరీలో మీరు చదువుకోండి. ఇక ప్రాచీన మరియు మధ్యయుగ భారతదేశ చరిత్రకు వచ్చేసరికి అశోకుడి గురించి, అలాగే అతని శిలాశాసనాల గురించి అదంతా చూసుకోండి. అలాగే హర్షవర్ధనుడి గురించి కూడా చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మహాజనపదాలండి. మనకి షోడశ మహాజనపదాలు, వాటి యొక్క క్యాపిటల్స్ మీద క్వశ్చన్స్ ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత బౌద్ధం, జైనం గురించి కూడా ఒక్కసారి చూసుకోండి. ఇక మనకి మిడివల్ పీరియడ్ అంటే మధ్యయుగ భారతదేశ చరిత్ర సంబంధించి మనకి సెవెంత్ క్లాస్ సోషల్ టెక్స్ట్ బుక్లోనండి ఢిల్లీ సుల్తాన్స్ కాడి నుంచి మొదలుపెట్టి మొఘల్స్, అదేవిధంగా కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, భక్తి ఉద్యమం, ఈ ఎంటైర్ టాపిక్ అంతా కూడా మనకి సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చాలా బాగా ఇచ్చాడండి. సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ని ఒకసారి బాగా చదువుకుంటే మనకి హిస్టరీ పార్ట్ కవర్ అవుతుంది. నెక్స్ట్ జాగ్రఫీ వచ్చేసరికి లాస్ట్ పేపర్ అబ్జర్వ్ చేస్తే మనకి ఏపీ జాగ్రఫీ నుంచి రెండు బిట్స్, ఇండియన్ జాగ్రఫీ నుంచి మూడు బిట్స్, మొత్తానికి జాగ్రఫీ నుంచి ఐదు బిట్స్ వచ్చినాయండి. మీరు ఏం చేస్తారంటే కరెంట్ అఫైర్స్తో లింక్ ఉన్న జాగ్రఫీ అంటే లేటెస్ట్గా మనకి ఏవైతే ఈ నేషనల్ పార్క్స్ కానీ, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ కానీ, లేదా ఏమన్నా కట్టడాలు కానీ, ఈ నదీ నదీ వివాదాలు కానీ ఇటువంటివి ఏమన్నా ఉంటే కరెంట్ అఫైర్స్తో లింక్ ఉన్న జాగ్రఫీని జాగ్రత్తగా చూసుకోండి. ఇక నెక్స్ట్ పాలిటీ విషయానికి వస్తానండి. ఇండియన్ పాలిటీకి సంబంధించి ఇది కూడా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్లో ఇష్యూస్ ఏమన్నా ఉంటే చూసుకోండి. ఎస్సీల వర్గీకరణ కానీ, అలాగే గవర్నర్ వ్యవస్థ వివాదంలో ఉంది అది కానీ, ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఇంపార్టెంట్ రూల్స్ కానీ. నెక్స్ట్ ఇది చూడండి, ఇది లేటెస్ట్గా మన పాత పేపర్లో క్వశ్చన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అత్యవసర పరిస్థితులకు సంబంధించి క్వశ్చన్ అండి. కంపల్సరీ ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్ చూసుకోండి. ఇక సుప్రీంకోర్టు ఇంపార్టెంట్ తీర్పులు, ఓకే, చారిత్రాత్మక తీర్పులోనే దాంతోపాటు ఇది సుప్రీంకోర్టు హైకోర్టు జారీ చేసే రిట్లు ఉంటాయి కదండి, ఆ రిట్లన్నీ జాగ్రత్తగా చూసుకోండి. ఇక నెక్స్ట్ అమెండ్మెంట్స్ అండి, లేటెస్ట్ అమెండ్మెంట్స్ అలాగే ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ అన్నీ కంపల్సరీ మనం రివిజన్ చేసుకుని వెళ్ళాలి. ఇక నెక్స్ట్ ఎవర్ గ్రీన్ వచ్చేసరికి ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ రైట్స్ అన్నీ కంపల్సరీ మనకి గ్రిప్లో ఉండాలండి. ఫండమెంటల్ రైట్స్ చదివితే ఫండమెంటల్ డ్యూటీస్. నెక్స్ట్ పౌరసత్వం సంబంధించి మన డివైయు ఎగ్జామ్ మొత్తం పౌరసత్వం మీదే క్వశ్చన్స్ రావడం జరిగిందండి. సో ఇవన్నీ మీరు అలాగే ఏ రాజ్యాంగం నుంచి మనం ఏం అప్పు తెచ్చుకున్నాం, అప్పు తెచ్చుకోవడం అంటే ఏమి గ్రహించాం అనే అంశాలను కూడా మనం ఈ పాలిటీలో బాగా చూసుకోండి.
ఇక నెక్స్ట్ ఎకానమీ అండి. ఎకానమీలో పెద్దగా క్వశ్చన్స్ అయితే నాకు లాస్ట్ పేపర్లో కనపడలేదండి. అయినా కూడా ఎకానమీ ఒక ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి ఎకనామిక్ సర్వే అండి, ఇండియన్ ఎకనామిక్ సర్వే అలాగే ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ సర్వేలో కూడా కొన్ని కీ పాయింట్స్ ఉంటాయండి. ఆ కీ పాయింట్స్ చదువుకోండి. అలాగే నెక్స్ట్ బడ్జెట్కి వచ్చేసరికి ఏమేమి ఇంపార్టెంట్ పథకాలకి ఏమేమి కేటాయింపులు చేశారనేది మనం కంపల్సరీ చూసుకోవాల్సి ఉంటుంది. సో అవి మనకి ఎకానమీ. అలాగే ఆర్బీఐ సంబంధించి రెపో రేట్ కానీ ఇటువంటివి కూడా మనం ఎకానమీలో కవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసరికి సెన్సస్ అండి. రెండు వేల పదకొండు సెన్సస్ ఒకసారి చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత, భారతదేశ అక్షరాస్యత, అలాగే జనసాంద్రతలు. సో ఈ ఈ టాపిక్స్ అన్నీ మనకి సెన్సస్ టూ థౌజండ్ లెవెన్లో ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉందండి. అంటే త్వరలో మళ్ళీ సెన్సస్ జరగబోతుంది కాబట్టి పాత సెన్సస్ మీద మనల్ని క్వశ్చన్లు అడగడానికి అవకాశం ఉంది. అలాగే లేటెస్ట్గా వచ్చిన రిపోర్ట్స్ కొన్ని ఉన్నాయండి, అవి ఇందాక కవర్ చేయడం మర్చిపోయాను. అందులో ఒకటి Indian state of forest report అండి. ఇది మనకి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ అడవులకు సంబంధించి అలాగే ఇండియా ఫారెస్ట్లకు సంబంధించి క్వశ్చన్లు అడుగుతాడండి. లాస్ట్ పేపర్లో మడ అడవుల మీద ప్రశ్న ఉందండి, సో చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఇటీవలే మన సముద్ర తీర రేఖ పొడవులు మారాయండి, అది కూడా మనకి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఇందాక జాగ్రఫీలో చెప్పాలి, అది నేను అక్కడ మర్చిపోయానండి. సో ఈ రెండు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అండి, కంపల్సరీ రివిజన్ చేసుకోవాల్సిందే. ఇక మరో టాపిక్ వచ్చేసరికి నిత్య జీవితంలో సైన్స్ అండి, సైన్స్ ఇన్ డైలీ లైఫ్. దీనికి సంబంధించి మనం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న సైన్స్ సైన్స్ టెక్స్ట్ బుక్స్ చదువుకోండి. అదేవిధంగా ఓల్డ్ పేపర్స్లో అడిగిన క్వశ్చన్స్, సైన్స్ మీద ఉన్న క్వశ్చన్స్ అన్నీ మనం కంపల్సరీ ఒకసారి చూసుకోవాల్సింది. మా ఛానల్లో మేము ఆల్రెడీ ఒక ఫిఫ్టీ ఎంసీక్యూలతో ఒక వీడియో చేసామండి, సైన్స్ ఇన్ డైలీ లైఫ్. ఆ తర్వాత మరొకటి వీడియో ఒక థర్టీ ఎంసీక్యూలో మరొక వీడియో కూడా మేము చేయడం జరిగింది. మీకు అవన్నీ చాలా యూజ్ఫుల్ అవుతాయి, కంపల్సరీ చూడండి. ఫ్యూచర్లో మరికొన్ని ఎంసీక్యూలు మేము ఈ సైన్స్ ఇన్ డైలీ లైఫ్ మీద కంపల్సరీ అందిస్తామండి. నెక్స్ట్ మనకి స్పోర్ట్స్ అనేది కూడా సెపరేట్గా చూపి ఇవ్వడం జరిగిందండి ఒక టాపిక్ కింద. సో మనకి ఇక్కడ స్పోర్ట్స్ అనేసరికి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ గేమ్లో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు, లేదా ఏ కప్పు ఏ గేమ్కి సంబంధించింది, ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో వాడే టెర్మినాలజీకి సంబంధించి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతాడండి. మనం దాని మీద ఒక ఆల్రెడీ ఒక ఫిఫ్టీ ఎంసీక్యూ, సార్ ఫిఫ్టీ కాదండి యాక్చువల్గా ట్వంటీ ఎంసీక్యూ చేయడం జరిగింది స్పోర్ట్స్ టెర్మినాలజీ మీద. మరికొన్ని వీడియోస్ త్వరలో అప్లోడ్ కాబోతున్నాయండి స్పోర్ట్స్కి సంబంధించి. సో ఇవే కాకుండా మనకి రీసెర్చ్ అని ఒక టాపిక్ ఇవ్వడం జరిగిందండి. అది దాంతోపాటు మనకి పర్సనాలిటీస్ అనే ఒక టాపిక్ని కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రీసెర్చ్, పర్సనాలిటీస్తో పాటు ఇన్స్టిట్యూషన్స్, నెక్స్ట్ అవార్డ్స్ అని చెప్పి సెపరేట్ సెపరేట్గా టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఉన్నాయేమో చూసుకోండి. అంటే రీసెర్చ్ అన్న ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా ఐఐటీలు ఏమన్నా న్యూసెస్లో ఉన్నాయా లేదో చూసుకోండి. ఇక అవార్డ్స్ వచ్చేసరికి పద్మ అవార్డ్స్, ఆస్కార్ అవార్డ్స్ ఇటువంటివి ఏమన్నా లేటెస్ట్ అవార్డ్స్ ఏమన్నా ఉన్నాయేమో అవన్నీ చూసుకోండి. సో ఎంత చదివినా మనం చదివింది తక్కువైనా సరే ఎక్కువసార్లు రివిజన్ చేసుకుని మన మైండ్లో దాన్ని పెట్టుకోవాలంటే తరోగా రివిజన్ ఉండాలండి. బిట్స్ ప్రాక్టీస్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. బిట్స్ని బాగా ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. చదివింది మనకి ఎంతవరకు గుర్తుంటుంది అనేది తెలుస్తుంది. ఎక్కువగా ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయడము, ఓకే, వినడము అనేది మీరు జాగ్రత్తగా చూసుకుని బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ కుదిరితే ఇంగ్లీష్ మీద కూడా ఒక వీడియో చేయడం జరుగుతుంది. Thank you అండి.